జూమ్ చేస్తే జూమ్ చేస్తే.
నేను Saikham Ramprasad, Andhra Pradesh Masters Athletic Association of ఆంధ్రప్రదేశ్కి జనరల్ సెక్రటరీని, అలాగే Master Athletics Federation of India vice president. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం జరపడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన నలభై మూడవ మాస్టర్స్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ అనంతపూర్లో జరపడానికి మేము నిశ్చయించాము. యాక్చువల్గా ఇది కాకినాడలో జరగాలి. చాలా షార్ట్ పీరియడ్లో ఇక్కడ జరగ జరగటానికి అనంతపూర్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్కి స్టేట్ అసోసియేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత బాగా చేసినందుకు ఆర్గనైజర్ మా వర్కింగ్ ఆర్గనైజింగ్ సెక్రటరీ సుధాకర్ బాబు గారికి, అలాగే మా అనంతపురం జనరల్ సెక్రటరీ సికందర్ గారికి మరి ఒకసారి మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ తరఫున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఇది నలభై మూడవ సంవత్సరం ఈ స్టేట్ ఛాంపియన్షిప్ ఇక్కడ జరగటం. మనం ఇక్కడ జ సెలక్షన్ పెట్టినాక ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళని వచ్చే నెలలో బెంగళూరులో జరిగే ఆల్ ఇండియా టోర్నమెంట్ మార్చి ఫోర్త్ నుంచి నైన్త్ వరకు జరుగుద్ది. అక్కడ పంపిస్తాం. ఇక్కడ సెలెక్ట్ చేసిన వాళ్ళని. అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళని ఏషియా మీట్ జరుగుద్ది, ఇండియన్ ఏషియా బాలీలో అక్టోబర్ నవంబర్లో, దానికి కూడా పంపిస్తున్నాము. కాబట్టి ముందు ఇక్కడ కంపల్సరీగా సెలక్షన్ మీట్ ఇక్కడ జరగాల్సి వచ్చింది, స్టేట్ మీటు. దీనికి మొత్తం పద్నాలుగు డిస్ట్రిక్ట్ల నుంచి దరిదాపు వెయ్యి మంది వస్తారు ఇక్కడికి. All age groups thirty years నుంచి హండ్రెడ్ అండ్ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నారు మా మన మెంబర్స్. ఒక్కొక్క ఫైవ్ ఇయర్స్ ఒక్కొక్క span, thirty to thirty five ఒకటి, థర్టీ ఫైవ్ టు ఫార్టీ అలా గ్రూప్స్ విడదీసి అందరికీ మెన్ అండ్ ఉమెన్ ఈ ఈవెంట్ జరుపుతాము. గెలిచిన వాళ్ళకి overall championship, men championship first and second, women championship first and second, march past event అన్నీ, మెమెంటోస్ అన్నీ కూడా ఇక్కడ అనంతపూర్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేశారు. వారికి మా కృతజ్ఞతలు. Thank you very much.
అండి, నేను స్వయాన రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఈగా రిటైర్డ్ అయ్యాను. Master Athletics Association state vice president, ఇప్పుడు ఆర్గనైజ్ సెక్రటరీగా ఈ సంస్థలో పనిచేస్తున్నాను. ఈ మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ సంస్థ అనేది మాఫీ అంటే మాస్టర్ అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి అనుబంధ సంస్థ. ఈ మా మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ప్రజల్లో అవేర్నెస్, వాకింగ్ మీద, నడక మీద అవేర్నెస్ తెచ్చి ప్రతిరోజు ఉదయాన్నే నడకని ప్రారంభిద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అన్న నినాదంతో ఈ అసోసియేషన్ యొక్క ఉద్దేశం. ఈ అసోసియేషన్లో మెంబర్స్ అందరూ వారు చేసిన వాళ్ళు కానీ అసోసియేషన్ మెంబర్స్ కానీ ముప్పై సంవత్సరాలు పైబడి మూడు సంవత్సరాల వరకు ఉంటాయి. ఇప్పుడు మేము ఈ సంస్థ అనంతపురంలో స్టార్ట్ చేసి ఇయరే స్టార్ట్ చేసాం అసోసియేషను. మిగతా జిల్లాలో అన్ని చోట్ల బాగా స్ట్రాంగ్గా ఉండి వాళ్ళు కంటిన్యూగా గత ఇరవై సంవత్సరాల నుంచి సంస్థని బాగా అభివృద్ధి చేస్తూ మంచి ఈవెంట్స్ నడుపుతున్నారు. మనం ఈ సంవత్సరం స్టార్ట్ చేసి ఒకటో తారీఖు జనవరి ఒకటో ఐదో తారీఖున మనము జిల్లా మన జిల్లా స్థాయిలో క్రీడలు నిర్వహించినాము. అది కానీ చాలా అద్భుతంగా చేసి అందరి మన స్టేట్ మన్ననలు పొందినాము. పొందిన తర్వాత మనం యాక్చువల్గా మా సెక్రటరీ గారు వీళ్ళు మా స్టేట్ మీట్ నలభై మూడో స్టేట్ మీట్ మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ది కాకినాడలో ఉండింది, మొదటి నుంచి ఉండింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ స్టేట్ మీట్ కాకినాడలో జరగపోనున్నందువల్ల అనంతపూర్ వారు మమ్మల్ని చేయమని వాళ్ళు అభ్యర్థించిన వరకు తదుపరి మేము వారి ఆ అభ్యర్థనను మేము స్వీకరించి ఈ స ఈరోజు మూడో తా ఈ జరగబోయే ఏడో తారీఖు నుంచి తొమ్మిది వరకు రాష్ట్ర స్థాయి పోటీలు మన మన పీటీసీ గ్రౌండ్ జరగబోయే కార్యక్రమానికి మేము అన్ని కార్యక్రమాలు రెడీ చేసుకున్నాము. ఏడు నుంచి తొమ్మిది వరకు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు ప్రతి ప్రతి జిల్లా నుంచి మన స్టేట్లో.
ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ క్రీడా పోటీలు అనంతపురంలోని పోలీస్ గ్రౌండ్లో జరుగుతాయి ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ముప్పై నుంచి ముప్పై సంవత్సరాల వయసు నుంచి నూరు సంవత్సరాల పైబడిన వారి వరకు వారిలో నడవడము, రన్నింగ్ రేసు, త్రోబాలు, క్రీడలు, అన్ని రకాల క్రీడలను వారి ద్వారా నిర్వహించి వారిలో సామర్థ్యాన్ని బయటికి తీయడం దీని యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం. యువకుల్లో సామర్థ్యాన్ని పెంచడము, వృద్ధులలో వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంచడం దీని యొక్క ప్రముఖమైన ఉద్దేశం. ఈ క్రీడల్లో పాల్గొనడం ద్వారా ఇతరులకు మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఓ మేము కూడా వాకింగ్ చేస్తే, రన్నింగ్ చేస్తే, క్రీడల్లో పాల్గొంటే ఆత్మస్థైర్యం పెరుగుతుంది, దేహదారుఢ్యం పెరుగుతుంది అనేటువంటి అవగాహన కల్పించడము ఇందులో ప్రధాన ఉద్దేశం. ఈ క్రీడలు నిర్వహించడంలో అనంతపురంలో అధ్యక్షుడిగా ఉన్నటువంటి సుధాకర్ గారు, అలాగే సికిందర్ గత కొన్ని సంవత్సరాలుగా అతను ఒక్కడే మరి ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి వరకు క్రీడాకారులు తీసుకెళ్తూ ఉత్సాహం కల్పించినాడు. ఈరోజు ఒక అసోసియేషన్గా ఫార్మ్ అయ్యి ఒక పకడ్బందీగా ఒక అసోసియేషన్ ఉండడం ద్వారా ఈ క్రీడలను అనంతపురంలో పెంపొందించడానికి వీలు కలిగించినటువంటి సుధాకర్ గారు, అలాగే రాష్ట్రం నుంచి వచ్చినటువంటి సెక్రటరీ గారు, ఆయన యొక్క సలహాలు, అమూల్యమైనటువంటి విషయాలు చెప్పడం ద్వారా, ఉత్సాహాన్ని కల్పించడం ద్వారా వీరు ఉత్సాహంతో ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించగలిగే శక్తిని సంపాదించుకొని నిర్వహిస్తున్నారు. ఇది నిజంగా గర్వకారణం.
వీరికి సహాయకంగా నన్ను ఉండమన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు పాల్గొనాలని, వారు ఈ జరిగేటువంటి విషయాలను ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేయడం ద్వారా ప్రజల్లో కూడా ఉత్సాహం కలిగి ఈ క్రీడల పట్ల వ్యామోహము కలుగుతుందని చెప్పి నేను నమ్ముతున్నాను. అట్లాగే ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి అనంతపురంలో ప్రముఖులు, ముఖ్యంగా రమణ గారు, ఆ స్టేడియం ఇచ్చినటువంటి మరి డిఎస్పి గారు కానివ్వండి, కమిషనర్ గారు సహాయపడ్డారు. వాళ్ళు శారదా మున్సిపల్ హై స్కూలు, శారదా అట్లాగే పొట్టిస్వామి స్కూల్ అనేటువంటి స్కూళ్ళను ఇచ్చి ఈ క్రీడాకారులు ఉండడానికి వసతిని కల్పించినటువంటి వారికి ఈ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్ కానీ సహకారాలు అందిస్తున్నటువంటి అనేక మంది మిత్రులకు, అలాగే స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, మరి మన టౌన్ బ్యాంక్ ప్రెసిడెంట్, మరి వీళ్ళందరికీ కూడా మేము మా సంఘము తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. నా పేరు సికిందర్. గత ఐదు సంవత్సరం నుంచి నేను మాస్టర్ అథ్లెటిక్స్ స్పోర్ట్స్కి అనంతపురం నుంచి నలభై ఇరవై ముప్పై మంది టీంతో వెళ్ళేవాళ్ళని. అలాగే తీసుకెళ్ళి తీసుకెళ్తూ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఇలాగే వెళ్తున్నాను. అయితే మాకు అసోసియేషన్ లేదు. దానివల్ల నాకు చాలా ఇబ్బంది కలిగి ఈసారి మన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కోమలపాటి సుధాకర్ బాబు గారిని చాలాసార్లు వేడుకున్నాను. వారు స్పందించి నా నాకు చేసిన ఈ కార్యక్రమానికి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. వారు ఒప్పుకొని సరే చేద్దామని మా టీంకి ప్రెసిడెంట్గా ఉండి ఆయన ఈ ఇంత బాగా చేశారని చాలా ఉత్సాహంగా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఈసారి అసోసియేషన్ చేసిన తర్వాత ఇలాగే ఇలాగే కంటిన్యూగా మనము అన్ని మీట్లకు అన్ని నేషనల్కి వెళ్దామని మేము చాలా ఆయన్ని వేడుకుంటూ మా సైకా రాంప్రసాద్ గారు స్టేట్ సెక్రటరీ గారు వారితో కానీ మేము ఇది చేసుకుంటూ కోఆపరేట్ చేసుకుంటూ అలాగే ముందుకు సాగాలని మేము కోరుకుంటూ ఇది thank you so much.
మా మాస్టర్ అథ్లెటిక్ ఆఫ్ ఇండియా సంస్థ ద్వారా ఆరోగ్య భారతదేశం కోసం ఒక బృహత్కరమైన కార్యక్రమాన్ని నేడు కరువు జిల్లా అయిన అనంతపురం జిల్లాలో ఈ రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే క్రీడా పోటీలు అంటే విద్యార్థి దశలో మాత్రమే ఉంటాయి, చదువుకున్న రోజుల్లో మాత్రమే ఉంటాయి. అలా కాకుండా సరికొత్తగా వయసు దాటినా కూడా ముప్పై సంవత్సరాల వయసు నుంచి వంద సంవత్సరాల వయసు వరకు ఇలాంటి క్రీడా స్ఫూర్తిని నింపాలి అనే ఉద్దేశంతో మాస్టర్ అథ్లెటిక్ ఆఫ్ ఇండియా శ్రమిస్తోంది. ఆరోగ్య భారతదేశం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య అనంతపూర్ కోసం పాటుపడుతుంది. ఈ క్రీడా పోటీల్లో రాష్ట్ర స్థాయి నుంచి నలుగురు నుంచి అనేక మంది క్రీడాకారులు ఈ రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటున్నారు. ఇలాంటి కార్యక్రమానికి వేదిక మాకు కల్పించి అనంతపురం జిల్లాకి కల్పించిన కల్పించినందుకు రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మీపతిరాజు గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే వైస్ ప్రెసిడెంట్, ఆర్గనైజింగ్ సెక్రటరీ మా జిల్లా శాఖ సుధాకర్ బాబు గారికి మరియు మా సెక్రటరీ సికిందర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే ఎంతో శ్రమించి ఈ కార్యక్రమాన్ని వీళ్ళు అహర్నిశలు కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకి అనంతపురం వేదిక కావాలని, ఖచ్చితంగా మా అసోసియేషను ప్రజల్లోకి ఇలాంటి క్రీడా స్ఫూర్తి ప్లస్ డ్రగ్ రహిత సమాజం కోసం, ఆరోగ్య అనంతపురం కోసం పాటుపడుతుందని, ప్రతి ఒక్కరూ వాకింగ్ యొక్క ఆవశ్యకతను తెలుసుకొని వారు నిత్య జీవితంలో ఆరోగ్యవంతులుగా, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని ఈ అసోసియేషన్ తోడ్పడుతుందని, ఈ అసోసియేషన్ తర్వాత మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలుపుకుంటూ జై హింద్.